హాయ్ హలో నమస్తే, welcome to fast news. నేను యాంకర్ రచన. న్యూస్ అప్డేట్ చేద్దాం. ఉత్తరప్రదేశ్లో సోమవారం తెల్లవారుజామున ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. యాత్రికులతో వెళ్తున్న ఒక ట్రాక్టర్ ట్రాలీని వెనుక నుంచి వేగంగా వచ్చిన కంటైనర్ ట్రక్కు బలంగా ఢీకొట్టింది. ఈ దుర్ఘటనలో ఒకరి చిన్నారి, ఇద్దరు మహిళలతో సహా మొత్తం ఎనిమిది మంది ప్రాణాలు కోల్పోగా మరో నలభై మూడు మంది తీవ్రంగా గాయపడ్డారు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం ఉత్తరప్రదేశ్లోని కాస్గంజ్ జిల్లా రఫత్పూర్ గ్రామానికి చెందిన సుమారు అరవై ఒకటి మంది యాత్రికులు ఒకే ట్రాక్టర్ ట్రాలీలో రాజస్థాన్లోని జహర్పీర్ పుణ్యక్షేత్రానికి బయలుదేరారు. సోమవారం తెల్లారుజామున రెండు గంటల పదిహేను నిమిషాల సమయంలో వీరి వాహనం సోమవారం తెల్లవారుజామున రెండు గంటల పదిహేను నిమిషాల సమయంలో వీరి వాహనం బులంద్ షహర్ అలీగఢ్ సరిహద్దులోని జాతీయ రహదారి ముప్పై నాలుగుపై ప్రయాణిస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. వెనుక నుంచి అత్యంత వేగంగా దూసుకొచ్చిన కంటైనర్ ట్రక్కు వీరి ట్రాక్టర్ను బలంగా ఢీకొనడంతో ట్రాక్టర్ ట్రాలీ అదుపు తప్పి బోల్తాపడింది. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న వెంటనే జిల్లా కలెక్టర్, ఎస్ఎస్పీ సహా స్థానిక పోలీసు అలాగే పరిపాలనా అధికారులు హుటాహుటిన ఘటన స్థలానికి చేరుకున్నారు. గాయపడిన వారిని వెంటనే సమీపంలోని ఆసుపత్రులకు తరలించినట్లు రూరల్ ఎస్ఎస్పీ దినేష్ కుమార్ సింగ్ తెలిపారు. క్షతగాత్రుల్లో ముగ్గురి పరిస్థితి అత్యంత విషమంగా ఉందని, వారికి వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారని ఆయన వివరించారు. ఇక మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. క్రేన్ సహాయంతో ప్రమాదానికి గురైన ట్రాక్టర్ను రహదారిపై నుంచి తొలగించారు. ప్రమాదానికి కారణమైన కంటైనర్ ట్రక్కును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి ఇక తదుపరి విచారణ జరిపినట్లు అధికారులు తెలిపారు. పోలీసులు వెల్లడించిన వివరాల ప్రకారం ఉత్తరప్రదేశ్లోని కాస్గంజ్ జిల్లా రఫత్పూర్ గ్రామానికి చెందిన సుమారు అరవై ఒకటి మంది యాత్రికులు ఒకే ట్రాక్టర్ ట్రాలీలో రాజస్థాన్లోని జహర్పీర్ పుణ్యక్షేత్రానికి బయలుదేరారు. సోమవారం తెల్లారుజామున రెండు గంటల పదిహేను నిమిషాల సమయంలో వీరి వాహనం సోమవారం తెల్లవారుజామున రెండు గంటల పదిహేను నిమిషాల సమయంలో వీరి వాహనం బులంద్ షహర్ అలీగఢ్ సరిహద్దులోని జాతీయ రహదారి ముప్పై నాలుగుపై ప్రయాణిస్తుండగా ఈ ప్రమాదం జరిగింది. వెనుక నుంచి అత్యంత వేగంగా దూసుకొచ్చిన కంటైనర్ ట్రక్కు వీరి ట్రాక్టర్ను బలంగా ఢీకొనడంతో ట్రాక్టర్ ట్రాలీ అదుపు తప్పి బోల్తాపడింది. ప్రమాదం గురించి సమాచారం అందుకున్న వెంటనే జిల్లా కలెక్టర్, ఎస్ఎస్పీ సహా స్థానిక పోలీసు అలాగే పరిపాలనా అధికారులు హుటాహుటిన ఘటన స్థలానికి చేరుకున్నారు. గాయపడిన వారిని వెంటనే సమీపంలోని ఆసుపత్రులకు తరలించినట్లు రూరల్ ఎస్ఎస్పీ దినేష్ కుమార్ సింగ్ తెలిపారు. క్షతగాత్రుల్లో ముగ్గురి పరిస్థితి అత్యంత విషమంగా ఉందని, వారికి వెంటిలేటర్పై చికిత్స అందిస్తున్నారని ఆయన వివరించారు. ఇక మృతదేహాలను పోస్టుమార్టం నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. క్రేన్ సహాయంతో ప్రమాదానికి గురైన ట్రాక్టర్ను రహదారిపై నుంచి తొలగించారు. ప్రమాదానికి కారణమైన కంటైనర్ ట్రక్కును పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. ఈ ఘటనపై కేసు నమోదు చేసి ఇక తదుపరి విచారణ జరిపినట్లు అధికారులు తెలిపారు.